పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం అంతర్గాం మండలం మండల కేంద్రంలో Doctor APJ Abdul Kalam Trust Chairman Ravi Naik ఆధ్వర్యంలో అంతర్గాం, పాలకుర్తి రెండు మండలాలకు వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగిందని, దానిలో భాగంగానే పోటీలో గెలుపొందిన ప్రథమ బహుమతి పాలకుర్తి మండల బామన నాయక్ తండ వారికి, ద్వితీయ బహుమతి అంతర్గాం మండలం బ్రాహ్మణపల్లి గ్రామ తండ వారికి, తృతీయ బహుమతి అంతర్గాం టీంకు బహుమతులు అంతర్గాం తహసీల్దార్ తూమ్ రవీందర్ ప్రదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా రవీందర్ మాట్లాడుతూ,
సందర్భాల్లో చూసాము, మీరు కూడా పేపర్లలో, వాట్సాప్లలో చూస్తున్నారు. చాలామంది చదువుకోవడానికి ఉత్సాహం ఉండి మంచి యాక్టివ్ ఉన్న తెలివివంతులైనా కూడా వాళ్ళకు ఆర్థిక స్తోమత లేక చదువుకోలేని వాళ్ళకు కూడా చాలా నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కానీ ట్రస్ట్లు కానీ ముందుకొచ్చి వాళ్ళకు ఆర్థిక సాయం చేస్తున్నది. అలాగే ఈ క్రీడలను కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇలా చాలా చారిటబుల్ ట్రస్ట్లు, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ముందుకు వస్తున్నాయి. ఈ సందర్భంగా Doctor APJ Abdul Kalam Charitable Trust అధ్యక్షులు రవి నాయక్, తర్వాత సభ్యులు ప్రణీత్ గౌడ్, మిగతా సభ్యుల పేర్లు, అంటే కొంతమంది పేర్లే తెలుసు కాబట్టి చెప్తున్నా, నాకు ఎక్కువ టచ్ ఉన్న వాళ్ళు వీళ్ళిద్దరు. మిగతా సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు. ఎందుకంటే గ్రామాలలో, రూరల్ విలేజ్లో, మండల్ హెడ్ క్వార్టర్స్లో కానీ రూరల్ విలేజ్లో కానీ ఇలాంటి ఆటలను ప్లస్ వాళ్ళ యొక్క కెపాసిటీని ప్రపంచానికి పరిచయం చేయడానికి ప్రయత్నం చేసే భాగంలోనే ఈ లోపలి మండలమైనా కూడా ఇటు రామగుండం, ఇటు పెద్దపల్లికి మండలాలకు మధ్యలో అంతర్గాం మండలం అనేది యాక్చువల్గా ఏంటంటే లోపలి మండలం, లోకల్లో ఉంటుంది, లోపల ఉంటుంది అని అంటారు. అట్లా కాదు, అంతర్గాం మండల్ కూడా జిల్లా లెవెల్లో కానీ, జిల్లా స్థాయి కానీ, రాష్ట్ర స్థాయి కానీ, దేశ స్థాయిలో కూడా మేము కూడా పోటీ పడడానికి సిద్ధంగా ఉన్నాము అని రుజువు చేస్తున్న ఇక్కడ ఈ చుట్టుపక్కల మండలాలు, ముఖ్యంగా రామగుండం నియోజకవర్గంకి సంబంధించిన ఇంత మంచి క్రీడాకారులు ఉన్నారు. వీళ్ళకి ఎప్పటికి కూడా ప్రోత్సాహం అందజేయాల్సిందే. నా తరఫున ఒక తహసీల్దార్గా, తర్వాత నేను కూడా చాలా ఆర్గనైజేషన్స్కు లీడ్ చేస్తున్నాను, బాధ్యతలతో ఉన్నాను, ఇక్కడ ఒక హోదా పరంగా కూడా ఉన్నాను. కాబట్టి నా తరఫున కూడా మీ అందరికి శుభాకాంక్షలు. అలాగే నా తరఫున ఏ సహాయ సహకారాలు కావాలన్నా కూడా నాతోని నా స్తోమత ప్రకారం మీకు సాయం చేయడానికి ముందున్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ ఆటల పోటీలు ఎప్పుడు కూడా స్ఫూర్తితోనే, అంటే ఛాలెంజింగ్గా తీసుకోవాలి. అప్పుడే జస్ట్ 1 పాయింట్, 2 పాయింట్స్తోనే ఓటమి గెలుపులు ఉంటాయి. ఒకరు లాస్ట్ మూమెంట్లో కూడా విన్నర్ అయితే అనుకున్న వాళ్ళు కూడా వాళ్ళ చిన్న మిస్టేక్తో రన్నర్స్ అయిపోతారు. అయినప్పటికీ కూడా నిరుత్సాహపడకుండా నెక్స్ట్ కాంపిటీషన్స్లో మాదే పై చేయి అనే ఒక ఛాలెంజింగ్ నేచర్తో ఉండాలని అందరికీ మా బ్రదర్స్ అంతా యూత్ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ తాండాస్ అంటే ఎక్కడో వెనుకబడి ఉంటారా భయ్, వాళ్ళు ఎలా చదువులో ముందు ఉండరు, వీళ్ళు ఉన్నారు అనుకుంటా. అలాంటిది ఇప్పుడు వీళ్ళనంతా వెలికి తీసి ఒక మేము కూడా దేశ భవిష్యత్తు గురించి, ఫ్యూచర్ ప్లానింగ్ గురించి మేము కూడా ఉన్నాం, మేము కూడా ముందున్నాం అని తెలియజేస్తున్న అందరి తమ్ముళ్లకు, యూత్కు మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్టి కార్యక్రమం నాకు నన్ను ప్రతిసారి పిలుస్తున్నారు, ఎందుకంటే సమయం ఇవ్వగలుగుతానని ఒక నమ్మకం వీళ్ళకు ఉన్నట్టున్నది. ట్రస్ట్ తరఫున కానీ, ఇంకా మొన్న కూడా మండల్ లెవెల్లో, జిల్లా లెవెల్లో కానీ, తర్వాత ఇప్పుడు ఇట్లా ఈ ఆర్గనైజేషన్ తరఫున కానీ పిలిచి నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి వీళ్ళందరితోని ఈ కార్యక్రమంలో పాల్గొనేలా అవకాశం ఇచ్చినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thanks, కృతజ్ఞతలు అందరికీ. All the best for next future participation. Bye, thank you all.
ఈ కార్యక్రమంలో అంతర్గాం తహసీల్దార్ తూమ్ రవీందర్, trust chairman Angothi Ravinayak, vice chairman Sai Kiran, ప్రధాన కార్యదర్శి యనగందుల శ్రీకాంత్, కోలా ప్రణీత్ గౌడ్, ట్రస్ట్ సభ్యులు బడికల మహేష్, మాడ శ్రీకాంత్ రెడ్డి, మండలంలోని నాయకులు కోలా రామూర్తి గౌడ్, మాడ నారాయణ రెడ్డి, పనగంటి సత్యనారాయణ, దామోదర్ రావు, బామ్లా నాయక్, తండ సర్పంచ్, యువకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.